శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రుడు జన్మంలో సంచరిస్తున్న ప్రభావం వలన ఈ మేషరాశి వారు మీ ప్రవర్తనను మార్చుకుంటున్నారు. ఎదుటివారు మిమ్మల్ని ఇష్టపడే విధంగా మీరు మారుతున్నారు. మీరు అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీలో అద్భుతమైన మార్పు కనబడుతుంది. ఇంట్లో ఉండే గొడవలు తగ్గిపోయేందుకు మీరు పరిష్కార మార్గాన్ని వెతుకుతారు. మీ సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా రేపు ఎక్కువ సమయం కుటుంబంతో గడుపుతారు అనే చెప్పుకోవాలి. రేపటి రోజున మీకు సౌఖ్యం పెరుగుతుంది. ఇంట్లో అన్యోన్యత పెరుగుతుంది. మనస్సులో ఉండే కష్టసుఖాలను మాట్లాడుకుంటారు. ఇక మీ ఇంట్లో ఎవరికైనా వ్యక్తిగతంగా సమస్యలు ఉంటే వాటిని మీరు అయితే పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. తద్వారా మీ మీద మీ ఇంట్లో ఎనలేని గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అయితే ఇక్కడ మీరు మీ ఇంట్లో ఉండే వాళ్ళకే కాదు, మీ చుట్టుపక్కల వాళ్లకు కానీ లేదా మీ మిత్రులకు కానీ బంధువులు ఇలా ఎవరైనా సమస్యల్లో ఉన్నారు అని మీకు తెలిసిన వెంటనే రేపు వారికి అయితే సహాయం చేయడానికి వెనకడుగు వేయరు. ఇంటి వాళ్ళు అయినా బయటి వాళ్ళు అయినా మీరు అయితే సహాయం అయితే చేసేస్తారు. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీకు అర్థం కాని సబ్జెక్ట్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెడతారు. రేపు మీరు అనేక రకాల కొత్త విషయాలు తెలుసుకుంటారు. మీ మాట తీరుతోని ఎవరిని అయినా సరే ఆకట్టుకుంటారు. రేపటి రోజున మేషరాశికి ధైర్య సాహసాలు బాగా పెరుగుతాయి. మీలో ఉండే భయాలు పోతాయి. మీకు ఉండే ఆందోళనలు తగ్గుతాయి. గతంలో మీరు పడిన గొడవలు అంటే మిత్రులతో కానీ బంధువులతో కానీ వాటిని మీరైతే చాకచక్యంగా ఇప్పుడు పరిష్కరించుకుంటారు అనే చెప్పుకోవాలి. ఆ సమస్యల వలన కలిగిన నష్టాన్ని మార్చలేరు, కానీ వారి నుండి మీకు, మీ నుండి వారికి పరస్పర అంగీకారంతో గొడవలు అనేవి తొలగిపోతాయి అనే చెప్పుకోవచ్చు. రేపటి రోజున మేషరాశి వారు మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. దానికి తగిన నిర్ణయం అనేది కూడా తీసుకుంటారు. మీరు కొత్త పెట్టుబడులు పెడతారు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు బాగా ఆలోచించి మంచి కంపెనీలో పెట్టుబడులు పెట్టండి. మోసపూరిత మాటలను నమ్మకూడదు. ఎవరు ఏం చెప్తున్నా గుడ్డిగా వారిని ఫాలో అవ్వకూడదు. ఫైనల్ డెసిషన్ అయితే మీదే అయి ఉండాలి. అనుభవజ్ఞుల సలహా, నిపుణుల సలహా తీసుకోవాలి. రేపటి రోజున ఆర్థికంగా మీరు విశేషంగా ఫలితాలను పొందుతారు. సంపాదన పెంచుకోవాలి అని ప్రయత్నాలు మొదలు పెడతారు. ఆర్థికంగా మీరు వృద్ధిలోకి వస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. మీకు రావాల్సిన డబ్బులు వెంటనే వస్తాయి. ఆలస్యం అనేది కలుగకుండా ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. మీరు చెల్లించాల్సిన బిల్స్ని సకాలంలో చెల్లిస్తారు.
ఆరోగ్యపరంగా బాగుంటుంది. మీకు ఉండే శారీరక సమస్యలు తొలగిపోతాయి. పౌష్టిక ఆహారం తీసుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంట్లో గొడవలు జరగకుండా చూసుకోవాలి. తద్వారా మనశ్శాంతి ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉండేలా మీరు అయితే చూసుకోవాలి. లేదంటే మీకు ప్రాబ్లం కలుగుతుంది. రేపటి రోజున నూతన గృహయోగం కలుగుతుంది. వాహనయోగం చేకూరుతుంది. మీకు వస్తు సౌఖ్యం కలుగుతుంది. రేపటి రోజున ఆన్లైన్ షాపింగ్ చేస్తారు. ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీకు రేపటి రోజున సంపాదన బాగుంటుంది. మీకు ఉండే రుణాలు తీరుతాయి. కొత్తగా రుణ ప్రయత్నం చేస్తున్న వారికి రుణ ప్రయత్నాలు మంజూరు అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. ఈ రాశివారు ముఖ్యంగా ఆరోగ్యపరంగా శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు రేపటి రోజున సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. మీ ఉద్యోగంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. మీ పనులు రేపటి రోజున వేగవంతం అవుతాయి. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్త్రీలకు ఇంట్లో ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్య సమస్యల నుండి విముక్తి. మీకు రేపటి రోజున ఇంట్లో ప్రత్యేక పేరు, హోదా పెరుగుతుంది. బంగారు ఆభరణాలు కొనడం కానీ లేదా వస్త్రాలను కొనుగోలు చేయడం కానీ ఇటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారులకు రేపటి రోజున ధనప్రాప్తి బాగుంది. సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో వృద్ధి చేకూరుతుంది. ఒడిదుడుకులు తొలగిపోతాయి. నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. రేపటి రోజున అందరికీ అనుకూలంగా ఉంది. మేషరాశి వారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం, మీ దగ్గరలో ఉండే శివాలయాన్ని దర్శించుకుంటే మంచిది. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.